ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు చండీయాగం చేస్తున్నారు. దేవతలారా దీవించండి అంటూ వాళ్ల ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నారు. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో మొదటి రోజు యాగాలు కొనసాగాయి. ఈ మధ్య ఆలయాల బాట పట్టిన చంద్రబాబు దానికి కొనసాగింపుగానే ఈ యాగానికి శ్రీకారం చుట్టారు. చంద్రబాబు చండీయాగం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది.
స్కిల్ స్కామ్ కేసులో బెయిల్పై విడుదలయ్యాక టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు ఆలయాల బాట పట్టారు. మొదట తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఆయన తర్వాత విజయవాడలో కనకదుర్గమ్మను, గుణదలలో మేరీమాతను దర్శించుకున్నారు. ఆ తర్వాత మరికొన్ని ఆలయాల సందర్శనకు వెళ్లారు. దానికి కొనసాగింపుగా తాజాగా చంద్రబాబు చండీయాగం తలపెట్టారు. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో చండీయాగం, సుదర్శన నారసింహ హోమం నిర్వహిస్తున్నారు. శతచండీ పారాయణ ఏకోత్తర వృద్ధి మహాచండీయాగం, సుదర్శన నారసింహ హోమాన్ని మూడు రోజుల పాటు నిర్వహిస్తారు.
Car garage network, great. Claim cover, great. Price, wait wait wait, वाह, प्राइस भी great. Tata A I G car insurance, trusted नाम, फैंटास्टिक काम।
మొదటి రోజు యజ్ఞక్రతువులు నిర్వహించారు. మూడు రోజుల పాటు జరిగే ఈ యాగంలో భాగంగా ప్రజలందరికీ మేలు జరగాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు ప్రార్థించారు. ఏడు వందల మంత్రాలతో కూడిన చండీ సప్తశతిని పారాయణం చేసి హోమం నిర్వహించడమే చండీ హోమం. గ్రహాల అనుకూలతలకు, భయభీతి పోవడానికి, శత్రు సంహారానికి, శత్రువులపై విజయం సాధించడానికి చండీయాగం చేస్తారు. ఇలా ఎన్నో రకాలుగా తమకు కలిసి రావడానికి ఈ యాగం చేస్తారు. ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులు ఈ యజ్ఞ యాగాలు ఎక్కువగా చేస్తున్నారు. అయితే ఎన్నికల ముంగిట చంద్రబాబు ఈ యాగం చేయడం రాజకీయంగా ఆసక్తిని రేపుతోంది. గుంటూరుకు చెందిన వేద పండితులు శ్రీనివాసాచార్యుల పర్యవేక్షణలో నలభై మంది ఋత్విక్కులు యాగంలో పాల్గొన్నారు. ఇంకా రెండు రోజుల పాటు యజ్ఞ హోమాది కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమానికి కృష్ణా, గుంటూరు జిల్లాలకు చెందిన పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
అకాల మృత్యువు నుంచి అలాగే శత్రుబాధల నుంచి అంతా కూడా సర్వత్రా జయంగా ఉండాలని చెప్పేసి ఇటువంటి యాగాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ యాగాలు చేయడం ద్వారా చక్కగా ఆరోగ్యము, ఆయుష్, సర్వ అభీష్టం. ఇప్పుడు ఎవరు ఏదనుకుంటే అది ప్రసాదిస్తుంది అమ్మవారు. మరి వారి యొక్క సంకల్ప బలం ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా ఈ యాగాలు చేయడం ద్వారా ఆ సంకల్పాలు, అభీష్టాలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
నమ్మకాలు, విశ్వాసాల సంగతి ఎలా ఉన్నా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో యాగాలు, రాజకీయ యోగాలపైనే చర్చ జరుగుతోంది. నాయకుల గాలి కూడా అటే వీస్తోంది.